ప్రపంచంలో పాకిస్తాన్ కంటే టెర్రరిజంలో భయంకరమైనటువంటి దేశం చైనా. మీ అందరూ అనుకుంటారు కానీ ఈ దేశం ఇతర దేశాలని నాశనం చేస్తూ అభివృద్ధి చెందేటటువంటి దేశం ఈ చైనా. వాస్తవానికి చైనా అంత దరిద్రమైనటువంటి దేశం బహుశా ప్రపంచంలో ఇంకోటి ఉండదు. ఎప్పుడు ఎవడినో ఒకడిని ఏదో ఒక విధంగా తొక్కేసి పైకి రావాలనుకుంటది. అంటే యుద్ధం చేసి తొక్కేయడం కాదు. ఇంతకుముందు మనకి కరోనా అనే ఒక వైరస్ వదిలింది, ఇది బయో టెర్రరిజం. ఇప్పుడు ఆగ్రో టెర్రరిజం అంటే అగ్రికల్చర్ టెర్రరిజాన్ని పరిచయం చేస్తుంది. ఈ అగ్రికల్చర్ టెర్రరిజం అంటే ఆగ్రో టెర్రరిస్టులు ఇద్దరు చైనా జాతీయులైతే అమెరికాలో అరెస్ట్ అవ్వడం జరిగింది. వాళ్ళిద్దరి గురించి కూడా కూపీ లాగుతుంటే భయంకరమైనటువంటి విషయాలు బయటపడ్డాయి. ఇది కేవలం అమెరికాలోనే కాదు, భారతదేశంలో కూడా ప్రవేశపెట్టడానికి చూస్తున్నారు. అంటే మనం వేసేటటువంటి పంటల్లో తెగులు వచ్చే విధంగా ఒక దీన్ని తీసుకొచ్చారు, వ్యాక్సిన్ని. దాన్ని వేయడం వల్ల ఏ పంట అయినా సరే తెగులు వచ్చేస్తుంది. తెగులు రావడమే కాకుండా పంట దిగుబడి తగ్గిపోవడమే కాకుండా ఆ వచ్చిన కొద్ది మొత్తంలో కూడా చాలా విపరీతంగా పాలిష్ చేయాల్సి ఉంటుంది. అలా పాలిష్ చేస్తూ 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 ఉంటే చివరి పొర మనకు మిగులుతుంది. అందులో ఎటువంటి పోషకాలు ఉండవు, విటమిన్స్ ఉండవు. అంటే ఇప్పుడు మనం సన్న బియ్యం ఏ విధంగా అయితే మనం అనుకుంటున్నామో అలాగన్నమాట. అలా గోధుమలు అన్ని రకాలైనటువంటి పంటల్లో కూడా ఈ తెగులు వచ్చేస్తుంది. ఇప్పుడు అమెరికాలో ఇద్దరు టెర్రరిస్టులు అరెస్ట్ అయ్యారు దీనికి సంబంధించి. ఈ కొత్త తరహా ఉగ్ర చర్యల్లో మొక్కలు, పాడి సంపద, కీలకమైన ఆహార వ్యవస్థలు టార్గెట్ గా మారుతాయి. ప్రస్తుతం అరెస్ట్ అయిన చైనా వ్యక్తుల దగ్గర ఫుషేరియం గ్రామినేరం అనే ఫంగస్ ను గుర్తించారు. ఉత్తర అమెరికా, ఐరోపా, ఆసియా వంటి ఖండాలలో దీని ఉనికి ఉంది. దీనిని సరిహద్దులను దాటించడంపై కఠిన నియంత్రణలు ఉన్నాయి. ఇది కొత్త ప్రాంతాల్లో వ్యాపిస్తే తీవ్రస్థాయి పరిణామాలు ఉండడంతో అనుమతి లేకుండా తరలించడానికి వీలు లేదు. ఈ వ్యాధికారకం బారిన పడితే గోధుమ, బార్లీ, ఓట్స్, మొక్కజొన్న వంటి పంటలకు ఫ్యూసేరియం హెడ్ బ్లైట్ వ్యాధి సోకుతుంది. ఇది మొక్కల పూతను దెబ్బతీస్తుంది. దీంతో ధాన్యం దిగుబడి గణనీయంగా తగ్గుతుంది. నష్టం అక్కడికక్కడే పరిమితం కాదు. ఈ వ్యాధికారకం బారిన పడిన ధాన్యాలు వామిటాక్సిన్ అని పిలిచే విషపూరితాలతో కలుషితం అవుతాయి. పంట పరిమాణంలో తేడా కనిపించనప్పటికీ బారిన పడిన ధాన్య ఆహారం మేతకు పనికిరాకుండా పోతుంది. ఒకవేళ ఆ ధాన్యాన్ని తిన్న మనుషులు, జంతువులపైన ప్రభావం ఉంటుంది. ఈ ఫ్యూసేరియం హెడ్ బ్లైట్ వల్ల వ్యవసాయ రంగానికి ప్రతి ఏటా బిలియన్ డాలర్లు నష్టం వాటిల్లుతుంది. ఒక్క అమెరికాలోనే ఈ తెగులు వ్యాపించడం వల్ల 3 నుంచి 4 బిలియన్ డాలర్లు నష్టం వాటిల్లుతుందట. అయితే ఇది ఇప్పుడు అరెస్ట్ అయ్యారు కదా వీళ్ళిద్దరూ అత్యంత తీవ్రమైన జాతీయ భద్రతా ముప్పుగా దీన్నైతే అమెరికా పరిగణిస్తుంది. ఈ వ్యవహారంపై ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అంటే FBI చేసినటువంటి హెచ్చరిక ప్రపంచాన్ని ఆందోళన కలిగిస్తుంది. ఈ చర్యల వల్ల ఆహార సరఫరా దెబ్బతిని ఆర్థిక వ్యవస్థపై ప్రభావం పడొచ్చని హెచ్చరించింది. ఈ సమయంలో ఆగ్రో టెర్రరిజం పదంపై చర్చ అయితే మొదలైంది. అంటే ఒక దేశాన్ని ఏ విధంగా నాశనం చేసి మనం పైకి రావాలి అంటే ఇలాంటి నాశనాలు కోరుకొని పైకి వస్తే ఏంటి ఉపయోగం? సరే, ప్రపంచమంతా సర్వనాశనం అయిపోయింది, నువ్వు ఒక్కడవే ఉంటావు, ఏంటి ఉపయోగం? ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం, ఆరోగ్యకరమైనటువంటి పోటీతత్వాన్ని ఏర్పరచుకోవాలి. కానీ పాకిస్తాన్తోనేమొచ్చేసి టెర్రరిజాన్ని పెంచి పోషించి, బంగ్లాదేశ్తోనేమొచ్చేసి హిందువుల్ని ఊచకోత కోయించేసి, అక్కడ ఒక రకమైనటువంటి టెర్రరిజం, ఇక్కడ ఒక రకమైనటువంటి టెర్రరిజం, ఇప్పుడు చైనా ఏమొచ్చేసి ఇంకొక టెర్రరిజాన్ని పెంచి పోషిస్తూ ఇలా భారతదేశాన్ని, ప్రపంచ దేశాల్ని భయపెట్టేసి నాశనం చేసి ప్రజల రక్తాలతో మీరు సొమ్ము చేసుకొని వాటితో తినే తిండి ఏమరుగుతుంది? అది వ్యక్తికైనా సరే, వ్యవస్థకైనా సరే, ప్రాంతానికైనా సరే, దేశానికైనా సరే, ఖండానికైనా సరే, ప్రపంచానికైనా సరే ఏంటి ఉపయోగం? ఈరోజు ఉగ్రవాదంతో మునిగిపోయినటువంటి దేశాలన్నీ ఈరోజు సూడాన్ కావచ్చు, సిరియా కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, ఈ దేశాలన్నీ ఏమైపోతున్నాయి? కొట్టుమిట్టాడుతున్నాయి. ఎటు వెళ్ళిపోతుంది? గాజా, హమాస్, పాలస్తీనా ఏమైపోయింది ఈరోజు? ఈరోజు చైనా పరిస్థితి కూడా అంతే. అభివృద్ధి చెందిన దేశంగా, గొప్ప దేశంగా ఉన్నటువంటి ఈ చైనా వినాశకాలే విపరీత బుద్ధిగా ప్రవర్తిస్తుంది. ఏదో ఒకరోజు సర్వనాశనం తప్పదు.